హలో అందరికీ. సో నిన్న దీపావళి పండుగ రోజు మా అక్క బర్త్డే అయిపోయింది కదా. నిన్న నేను అది గిఫ్ట్ ఇవ్వాలని ప్లాన్ చేశాను, కానీ ఆ ఫోటో అవ్వలేదన్నమాట. నిన్న పండగ కదా, సో ఫోటో అన్నయ్య అయితే ఈ రోజు ఇచ్చిండు. ఇక అది పట్టుకొని నేను మా అక్కకి చెప్పకుండా సర్ప్రైజ్కి వెళ్ళిన. మీరు నా చీరను చూసి డౌట్ పడతా అలా, ఇది నిన్న మా అక్క బర్త్డే రోజు మా అక్క కట్టిన చీర. ఆ చీర నాకు బాగా నచ్చింది. నిన్న మా అక్క మా ఇంటికి వచ్చి రెడీ అయిందన్నమాట. మా ఇంటి నుంచి వెళ్ళే దారిలోనే రెస్టారెంట్. అయితే అక్క చీర నా మస్తు నచ్చింది, నాకు ఇచ్చేవే, నీకు దండం పెడతా అని చెప్పిన, కానీ మా అక్క ఇయ్యలేదన్నమాట. బర్త్డే రోజు కొత్త చీర కట్టాలి కదా. సో ఇక మేము బర్త్డే చేసుకొని ఇంటికి వచ్చేసినామా. ఇక చీర తీ చీర తీ అని నిన్న మా అక్కతో చీర ఇప్పించి దానికి డ్రెస్ వేసి తోలేసి ఆ చీర నైట్ నేను మంచిగా వాష్ చేసుకొని ఇవాళ ఆ చీర కట్టుకొని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా అనమాట. నేను వెళ్తాను, నేను దానికి తెలియదు, అందుకే డ్రెస్ మీద బిత్తిరి బిత్తిరి వేషన్లు ఉంది. సో అక్కడనే మా అక్క వాళ్ళ ఇంటి ముందే అనితక్క నిల్చొని ఉంది. ఇద్దరి ఎదురెదురు ఇల్లులు అన్నమాట. ఇక నేను గిఫ్ట్ తీసుకొని వెళ్ళి మంచిగా నేను అనితక్కిచ్చి ఓపెన్ చేస్తే మా అక్కకు బాగా నచ్చింది. నేను ఫ్యామిలీ ఫొటోస్ అవి ఏం పెట్టలేదు, ఓన్లీ మా అక్క ఫోటోలు పెట్టాను. అండ్ ఒక్కడ నేను, ఒక్కడ మా అన్నయ్య ఉన్నాడు. మా అక్కకు బాగా నచ్చిన ఫోటో ఏంటంటే మా అక్క రాఖీ కట్టుకుంటా మా అన్నయ్యది ఉంది కదా, ఆ ఫోటో మా అక్కకు బాగా నచ్చింది అనమాట. మన శాంతి ఉన్నాడే, thank you so much అని మాకు ముద్దు పెట్టింది. నాకు భలే అంటే భలే అనిపించింది. మీకు ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో ఈ గిఫ్ట్ చూసి చెప్పండి. అండ్ ఈ చీర మీద నాకు కళ్ళు పడ్డాయి. ఆ చీర నేను కట్టకుండా వదిలేలేదనమాట. నాకు బాగా నచ్చింది. రాత్రి కట్టకపోవడమే మంచిది అయింది అనిపిస్తుంది, ఎందుకంటే రాత్రి ఈ చీర కాలిపోదునేమో, మళ్ళీ ఇది ఆర్గంజా కాబట్టి బర్ర బర్రమని కాలుతుంది. సో ఇక మా ఫోటో సెషన్ అయిపోయినాక ఇక మంచిగా నేనైతే ఒక చిన్న వీడియో తీసుకున్నా. అది నేను రీల్ చేసి ఇంకో 2-3 డేస్ 5 డేస్లో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.